సగం దాకా అన్నా మంది.
గారు ధైర్యంగా అక్కడ హైడ్రాని ఏర్పాటు చేసి అక్కడ చెరువుల కబ్జాలన్నీ కూడా తొలగించడానికి పూనుకున్నాడు. అలాంటి ధైర్యమైన నిర్ణయం ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా చేయాలి. కానీ నేను కోరేది ఏమంటే, not only in Vijayawada, మీరు ఏ టౌన్కు పోయినా ఉన్నాయి ఇవాళ, ఏ టౌన్ కన్నా పో కబ్జాలు, ఏ సిటీలో పోయినా కబ్జాలు. కాబట్టి ఏమంటే నేను చెప్తున్నది ఏమంటే, ఒక్క విజయవాడ నగరం అనేది కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని టౌన్స్లో ఎక్కడెక్కడైతే నాలాలు, చెరువులు అన్నీ కూడా కబ్జాలు పెట్టారో వాటన్నిటిపైన కూడా సివియర్ యాక్షన్ ఉండాలి.
హైడ్రా లాంటి సంస్థ మనకు కూడా అవసరం.
ఇక్కడ ఖచ్చితంగా అవసరము. కానీ నేను కోరేది ఒక్క విజయవాడ నగరానికే కాకుండా ఇవాళ విశాఖపట్నం పెద్ద సిటీ, అదేవిధంగా చాలా నగరాలు, గుంటూరు లాంటి నగరాలు ఉన్నాయి. ఈ నగరాలన్నిటికీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి నేను కోరుతాను.
సార్, బోట్లు పరిశీలించారుగా, ఎలా ఉంది సార్?
ఇక్కడ మరి ప్రకాశం బ్యారేజ్ దగ్గర బోట్లు కొట్టుకురావడం అనేది కూడా దీన్ని బట్టి చూస్తా అంటే అధికారులు అప్రమత్తంగా లేరనేది మాత్రం స్పష్టంగా కనపడుతుంది. నేను చాలా క్లియర్గా చెప్పదలుచుకున్నాను, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా దీనిపైన విచారణ జరిపించాలి. కారణం ఏమంటే మీరు అది క్లియర్గా కనపడతా ఉంది. Right from Almatti to Prakasam barrage వరకు అన్ని ప్రాజెక్టులు నీరు ఫుల్గా ఉన్నప్పుడు, భారీ వర్షాలు వస్తున్నప్పుడు ఇది సింపుల్గా తెలుసు. పెద్దగా ఇంజనీర్లు కాకపోయినా వాళ్ళు మాలాంటి వాళ్ళు కూడా చెప్పగలము. నువ్వు ప్రాజెక్టులు డెప్లీట్ చేసి పెట్టుకోవాలి, పైనుంచి వచ్చే వరద చేయాలి. 2009లో జరిగింది ఇదే. 2009లో శ్రీశైలం ప్రాజెక్టులో నీరు వారు విడుదల చేయనందువల్ల డ్యామ్ ఎక్కి పారింది. అప్పుడు దాని పర్యవసానంగా కర్నూలు కూడా మునిగిపోయింది. కాబట్టి ఏమంటే ఇప్పుడు కూడా జరిగింది అదే. మీరు సకాలంలో స్పందించలేదు. ఇక్కడ బోట్లు కొట్టుకొని వస్తూ ఉన్నారు, దానికోసం మీరు ఇక్కడ ఏం చర్యలు చేపట్టారు? చేయలే. ఇవాళ ఇక్కడ బోట్లు కొట్టుకొని రావడం వల్ల అక్కడ గేట్లు ఇక్కడ దెబ్బతిన్నాయి. కాబట్టి ఏమంటే రేపు మళ్ళీ ఇప్పుడు ఈ వర్షాలన్నీ ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఉన్న పరిస్థితి. కాబట్టి దీన్ని అందరికీ దృష్టిలో పెట్టుకొని నేను చెప్పేది ఏమంటే, మొన్న కన్నయ్య నాయుడు గారు ఎవరైతే తుంగభద్ర డ్యాంలో ఆ గేట్లు ఇవి చేశాడో ఆయన్ని సలహాదారుగా పెట్టుకున్నారు, చాలా సంతోషము. అలాంటి వాళ్ళు మనం గౌరవించాల్సిందే. అదే సందర్భంలో ఇవాళ జరుగుతున్న ల్యాప్సెస్ పైన సమగ్రమైన విచారణ జరిపించాలి. ఒక సీనియర్ ఈఎన్సి ద్వారా దీనిపైన విచారణ జరిపించాలని కోరుతున్నాం.
ఓకే, సిపిఐ పార్టీగా ప్రకాశం బ్యారేజీ మీద భారీ వాహనాల రాకపోకల్ని సుమారు 15 ఏళ్ల నాడు నిషేధించారు. గుంటూరు ప్రాంతం నుంచి విజయవాడకు వెళ్లాల్సిన వారందరూ ఎంతో అసౌకర్యానికి గురయ్యారు. అఖిలపక్షం ఏర్పడి అప్పుడు పెద్ద ఉద్యమాన్ని నడిపాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రకాశం బ్యారేజీకి సమాంతరంగా మరొక బ్యారేజీని దీని పక్కనే నిర్మించాల్సిన అవసరం ఉందని దాన్ని ముఖ్యమంత్రి గారు సీరియస్గా ఆలోచించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరో అంశం, అమరావతి దగ్గర ఉన్న వైకుంఠపురం దగ్గర కరకట్ట బ్రేక్ అయినా మద్దూరు వైపు నుంచి పొలాల మీదుగా వరద వచ్చినా అది అమరావతికి ప్రమాదము, వరద ముంపు ప్రమాదము. అక్కడ జాగ్రత్త పడాలని ఒకటి, అమరావతి నుంచి ప్రకాశం బ్యారేజ్ దాకా కరకట్టని 4 లైన్ల రోడ్డుతోటి బలోపేతం చేసి ఒక టూరిస్ట్ సెంటర్గా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ 30 కిలోమీటర్లు కూడా డెవలప్ చేస్తే, ఈ ఉన్న ఇళ్ళు వాటన్నిటి కూడా ఖాళీ చేస్తే అది ఉపయోగంగా ఉంటుంది. అలాగే ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి రేపల్లి దాకా కరకట్టకి ఎప్పుడూ డ్యామేజ్ రాకుండా దాన్ని కూడా స్ట్రెంథన్ చేయడం ద్వారా భవిష్యత్తులో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, పంట నష్టం జరగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి గారిని ఈ సందర్భంగా కోరుతున్నాం.